తేజస్వి అనగానే జనాల్లో గుర్తుండేది ఒక బోల్డ్ క్యారెక్టర్ నిజం చెప్పాలంటే బిగ్ బాస్ వన్ నా పేరు సగం పాడవడానికి ఆ సీజన్ కారణం బిగ్ బాస్ స్టెప్ తీసుకోవడమే చాలా తప్పు దాని తర్వాత సినిమా ఆఫర్స్ అన్ని ఆగిపోవడం గానీ బాగా గ్యాప్ రావడానికి కారణం నేను సినిమాలు మానేసా నేను ఇంకా యాక్టింగ్ చేయను నేను ఇలాంటి కథలన్నీ పడ్డాను

నేను ఇప్పుడు ఏడుస్తున్నా ది సేమ్ టైం నేను రికగ్నైజ్ చేయగలుగుతున్నాను నేను ఎందుకు ఏడుస్తున్నా తెలుగు వాళ్ళ అబ్బాయిలో ఎవరినైనా నార్మల్ డేట్ చేయాలన్నా లవ్ చేయాలన్నా సేమ్ పాయింట్ వస్తుంది నేను తెలుగు అమ్మాయిని కానీ ఒక తెలుగు ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేయాలి అంటే బాబోయ్ త్రీ ఇయర్స్ అయింది బిగ్ బాస్ అయ్యి అప్పటి నుంచి ఫోన్ చేసి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అని సాగు కొడుతున్న శివ ఫైనల్లీ నేను కలవడానికి వచ్చాను హౌ ఆర్ యూ ఫీలింగ్ లేదు ఐ థింక్ బిగ్ బాస్ హౌస్ లో నువ్వు అసలు ఎలాంటి ఇంటర్వ్యూస్ చేస్తావు ఏంటి నాకు ఐడియా లేదు అన్నీ తెలియకుండా ఫ్రెండ్షిప్ చేశాను నేను శివ తోటి తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూస్ అనవసరంగా షోకి వెళ్ళి దొరికిపోవడం ఎందుకని చెప్పి రాలేదు కానీ ఇప్పుడు నేను దొరికిపోవడానికి వచ్చాను ఎందుకంటే నాకు ఇంక అన్ని దాటేశాను శివ నువ్వు ఏం అడుగుతావు అంటే దమ్ము కమాన్ బ్రింగ్ లేదు ఎందుకంటే నువ్వే తెచ్చేసుకున్నావు కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు చెప్పు వెంకట శివ వెల్కమ్ టు ఐడ్రీ మీడియా ఈ రోజు మన ముందు గెస్ట్ ఆల్రెడీ నేను ఇంట్రొడక్షన్ ముందే తన నా గురించి ఇంట్రొడక్షన్ ఇచ్చేసింది కాబట్టి తేజుతో మాట్లాడి పెద్దతనం వచ్చింది ఏంటో సడన్ గా మధ్యలో తేజుతో మాట్లాడి తనల్ని పోటు పొడిచే క్వశ్చన్స్ అడిగి తను ఏం చెప్తుందో అది తర్వాత రీల్స్ లో పెట్టుకొని ఈ ఇంటర్వ్యూని ఎలా కూడా ఫేమస్ చేద్దాం ఓకేనా ఎలా ఉంది ఏంటి స్టూడియోనా లైఫా లైఫ్ ఎలా లైఫ్ రకరకాలుగా ఉంది నిజం చెప్పాలంటే అంటే నా లైఫ్ లో హ్యాపీఎస్ట్ ఇయర్ ఇదే సాడెస్ట్ ఇయర్ కూడా ఇదే అంటే హ్యాపీనెస్ రెండు ఒకే అటు ఇటు ఇలా అంటే లైఫ్ అంటే నా స్టోరీ నీకు తెలియదేమో మళ్ళీ చెప్తాను ఒకసారి స్టార్టింగ్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ అగో ఇంట్లో నుంచి పారిపోయాను అప్పటి నుంచి డబ్బులు సంపాదిస్తున్నాను వస్తున్నాయి పోతున్నాయి కోవిడ్ వచ్చింది బిగ్ బాస్ చేశాను నీతో డబ్బులు వచ్చాయి కారు కొనుక్కున్నాను కారు మళ్ళీ ఏంటంటే పని చేసి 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 ఒక పాయింట్ తర్వాత నాకు కూడా ఇంకా అడుపు అనేది వస్తుంది కదా బా ఎవరి మీద డిపెండ్ అవుదాం లేకపోతే ఏదైనా చేద్దాం అనే లోపల అసలు వరల్డ్ ఎవరిని నమ్మే పరిస్థితిలో లేవు సో కష్టపడి పడి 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 కొంచెం అలసిపోయా అంటే నేను ఏజ్ అయిపోతున్నానేమో కొంచెం నాకు తెలియదు చూడ్డానికి బాగుంటాను లోపల అసలు దాన్ని బట్ నో అప్పుడప్పుడు ప్రతి మనిషికి తను చేస్తున్న దాని మీద కొంచెం ఇంకా లైక్ విసుగు లేకపోతే ఏదైనా వస్తాయి కదా సో ఈ ఇయర్ ఐ గాట్ అల్ టైర్డ్ నేను ప్రేమించి ప్రేమించి జనాలని నా పనిని అన్నిటిని అలిసిపోయా ఇప్పుడు కొంచెం బ్రేక్ తీసుకోవాలి దూరం అందరినీ అంటే దూరం పెట్టడం అని కాదు బేసిక్ గా నా లైఫ్ లో రిలేషన్షిప్స్ అన్ని పక్కన పెట్టేస్తే నేను ఫ్రెండ్స్ ని కూడా ప్రేమిస్తాను ఇట్ లవ్ ఇస్ లవ్ కదా వీళ్ళతో ఒకలాగా వాళ్ళతో ఒకలాగా అలా కాదు బట్ లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు కొంచెం కష్టం అవుతుంది జనాల్ని నమ్మడం ప్రేమించడం అంటే నేను ఎంత చీజ్ చేసిన తర్వాత కూడా సర్లేదు మళ్ళీ ఇంకొక ఛాన్స్ ఇచ్చే టైప్ ఇప్పుడు ఏ విసుగ్ లెవెల్ కి వస్తానంటే ఎందుకు అనవసరంగా టైం ఇవ్వడం లేకపోతే నా టైం ఇవ్వడానికి ఆలోచిస్తున్నా జనాలని ముందు ఆలోచించేదాన్ని కాదు టైం డబుల్ అయిపోయింది ఇప్పుడు కూడా దెబ్బేస్తారాజిన్ Мошли нам намкам అనేది నాకు జనాల మీద రావడం చాలా కష్టం బికాజ్ నేను చూడ్డా అంటే చిన్నప్పటి నుంచి ఒక స్టేబుల్ ఇది లేదు కదా పేరెంట్స్ ఎవరిని నన్ను ఎవరైనా నమ్మాలంటే నేను అందరికన్నా ఎక్కువ ఆలోచించాలి నేను అసలు ఆలోచించాను చాలా గా ఫ్రీగా అందరిని నమ్మేసి దెబ్బైపోతుంటాను డబ్బుల విషయంలో ప్రేమ విషయంలో నేమిట్ ఆ హ్యాబిట్ ఊరికి వెళ్ళా వెళ్ళి బిల్లులు కట్టొచ్చేస్తుంటాను పాకింది లేదు పీకింది లేదు ఏంటో నేను చూడడానికి చాలా రిచ్ లా ఉంటాను అనుకుంటా చాలా పోరు నేను కానీ మోమాటం కొద్ది కొన్నిసార్లు దొరికిపోతుంటాను అని చెప్పి వస్తా ఇంటికి తర్వాత మీకు నాకేమో తాగింది నువ్వు కూడా కాదు అఖిల్ తో అంటే లైక్ మొన్న సెలూన్ ఓపెన్ చేస్తా కూడా నేను ఇక్కడ బాంబే ఉన్నాను నేను గత సిక్స్ మంత్స్ నుంచి అబీన్ వర్కింగ్ అండ్ నా హెబీన్ ఇన్ బాంబే డిస్కవరీ లో షో చేశాను బ్యాక్ ప్రమోషన్ అఖిల్ నేను వీవర్ వెరీ క్లోజ్ ఆన్ షో దాని తర్వాత బీబీ జోడీ చేశాం ఎవరితోనైనా నువ్వు కంటిన్యూస్ గా కలుస్తుంటే పని చేస్తుంటే వాళ్ళతో బాండ్ ఒకలాగా ఉంటుంది అసలు వాళ్ళని కలవకుండా వాళ్ళ లైఫ్ వాళ్ళు సో తన సలూన్ ఓపెన్ చేస్తాడని అన్ని నాకు తెలుసు జస్ట్ ఒక బ్యాక్గ్రౌండ్ లో బట్ అఖిల్ తో అంత టచ్ లేదు ప్రస్తుతం గత వన్ ఇయర్ గా లేదు లాస్ట్ ఇయర్ వరకు వీవర్ ప్రిటీ అంటే ఎవ్రీ టూ త్రీ డేస్ కి ఒకసారి అలాగా ఏంటి ఏంటి అని మాట్లాడుకునేవాళ్ళం గా లైఫ్ లో కొంచెం కదా అంటే యూ గో ఇన్ టు డిఫరెంట్ డైరెక్షన్స్ ఇప్పుడు బిగ్ బాస్ లో మనం అందరు తెలుసు మనకి బిందు శ్రావంతి ఆర్యానా అందరితో ఒకటి ఉంది బట్ ఎవరు ఏం చేస్తున్నారు ఎగ్జాక్ట్లీ టచ్ ఎందుకు మీరందరూ బాగా కలిసి పార్టీ చేసేవాళ్ళు అంతా ఏంటో మాట్లాడుతుంటర్వ్యూ చేసిందా దాని తర్వాత మానేసిందా తేజస్ మడివాడ అనగానే తేజస్విని తేజస్వింక్స్ నాకు వచ్చేసింది అనగానే జనాల్లోనే గుర్తుండేది ఒక బోల్డ్ క్యారెక్టర్ ఒక ఓపెన్ మైండెడ్ తేజస్విని అంటే అలా అలా జనాల్లో అలా పేరు తెచ్చుకోవడమే నీకు ఇష్టమా లేకపోతే ఎందుకు అలా జనాల్లో ఎలా పేరు తెచ్చుకోవాలో మన చేతిలో ఉంటుందా జనరల్ నేను ఈ రోజు ఇది ప్లాన్ చేసుకుని జనాలందరూ నన్ను ఇలా ఇలా ఎక్సెప్ట్ చేయాలి ఇలా యాక్సెప్ట్ చేయాలి నా గురించి పద్ధతి గల పిల్లలు అనుకోవాలి అని అంద మంది అనుకుంటారు బట్ జనాలు మనల్ని ఎలా పర్సీవ్ చేస్తాననేది మన చేతిలో ఉండదు నిజం చెప్పాలంటే బిగ్ బాస్ వన్ బిగ్ బాస్ వన్ నేను వెళ్ళక ముందు ఫస్ట్ నేను రెండు సార్లు వెళ్ళాను కదా నాకు బిగ్ బాస్ వన్ బిగ్ బాస్ టూ నాకు నా లైఫ్ లో సో బిగ్ బాస్ ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఐ వాస్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండ్ అప్పటి వరకు నాకు ఏంటి చిన్న బబ్లీ బబ్లీ ఇమేజ్ రామ్ గోపాల్ వర్మ సినిమా చేశాను ఏదో వాట్ ఎవర్ బోల్డ్ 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 అనేది ఎందుకు ఉందో నా జీవితంలో నాకు తెలియదు బట్ ఐ థింక్ ఇట్స్ బికాస్ ఆఫ్ ఐ టాక్ నేను ఎలా మాట్లాడతానంటే మేబీ కొంచెం రూడ్ ఉంటుందేమో బట్ ఐ వెరీ స్ట్రేట్ ఫార్వర్డ్ మై స్ట్రేట్ ఫార్వర్డ్ అప్పుడప్పుడు కొంచెం తెగుతుంటది అంటే దట్స్ అబౌట్ ఇట్ గుచ్చుతాడు జస్ట్ మీ క్వశ్చన్స్ లాగా అంతే కదా స్ట్రేట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ గుచ్చుతాయి నా ఆన్సర్స్ అలాగ ఉంటాయి సో బిగ్ బాస్ సీజన్ టూ లో నా మీద జరిగిన ఒక ప్రాపగాండా నేను జర్నలిజం స్టూడెంట్ ని దర్ సంథింగ్ కాల్డ్ ప్రాపగాండా ఒక ప్రోడక్ట్ అమ్మాలంటే ఒక ప్రోడక్ట్ ఒక ఇమేజ్ రావాలంటే దానికి నువ్వు కష్టపడి ఒక ప్రాపగాండా చేస్తావు నా పేరు సగం పాడవడానికి ఆ సీజన్ కారణం బికాస్ నా మీద బ్యాడ్ నేమ్ అని నన్ను జనాలు జనాలని నన్ను ఎలా పర్సీవ్ చేయాలో అనేది ఒక ప్లాట్ అండ్ ప్లాన్ తోటి ఆ సీజన్ లో జరిగింది నేను అది యాక్సెప్ట్ చేయడానికే నాకు చాలా టైం పట్టింది చాలా బాధేసింది జనాలు నా గురించి ఇలా ఎందుకు అనుకుంటున్నారు నేను అసలు అలాంటి అమ్మాయిని కూడా కాదు చూడ్డానికి అంటే ఒకసారి బిగ్ బాస్ అయిపోయిన తర్వాత ఒకసారి ఒక ఇమేజ్ వచ్చేసిన తర్వాత జనాలకి తలలో అది మార్చడం చాలా కష్టం ఒక ఫస్ట్ ఫస్ట్ ఇంప్రెషన్ ఇస్ ద బెస్ట్ ఇంప్రెషన్ సో జనాలకి నా మీద ఈ ఇంప్రెషన్ నేను మార్చాలని అనుకోవట్లేదు వాళ్ళు వాళ్ళు చేంజ్ చేయాలి అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తారో నా చేతిలో లేదు నా చేతిలో ఏముంది నేను ఎలాగుండగలుగుతానో నా కంఫర్ట్ ఏంటి చిన్నప్పటి నుంచి ఐఎమ్ వెరీ కంఫర్టబుల్ ఇన్ మై బాడీ ఇన్ మై మైండ్ ఇన్ మైండ్ టాక్ ఎవరేమనుకుంటారు అనే థాట్ నాకు ఉండదు నా నోట్లో అది సారీ అంటే అలా అనలేదు అనే టైప్ తప్ప సి ఐఎమ్ నాట్ రూడ్ ఐఎమ్ వెరీ కైండ్ టు పీపుల్ ఐ ట్రై టు కీప్ ఎవ్రీబడి హ్యాపీ ఐ ట్రై టు కీప్ మై సెల్ఫ్ హ్యాపీ నా చుట్టుపక్కల ఉన్న జనాలు నా గురించి ఏమనుకుంటారు తప్ప నాకు మిగతా అది ఏది నా కంట్రోల్లో లేదు సో నేను జనాలు అనుకుంటున్నారంటే ఇష్టం బిగ్ బాస్ వాళ్ళు ఇబ్బంది అయింది చూస్తున్నా సీజన్ నేను మన సీజన్ నేను వెళ్ళిన సీజన్ బిగ్ బాస్ టు బిగ్ బాస్ ఓటీటీ ఏది చూడలేదు నేను జస్ట్ డబ్బులు తీసుకుని చెక్కేసే టైపు నిజంగా నేను ఒక్కసారి ఒక మాట చెప్పు బిగ్ బాస్ సీజన్ టూ ఇక మా బ్యూటిఫుల్ విన్నర్ ఉన్నాడు ఇదంతా అయిన తర్వాత స్టిగ్గున్నాడు ఎవడను మళ్ళీ బుక్ చేసుకుంటా నేను ఎందుకు వెళ్ళలేదు అలాంటి నాకు అనవసరం అంటే ఐ రియలీ ఫెల్ట్ లైక్ మనకి ఎక్కడ పోయిందో అక్కడికే వెళ్ళి అంత లైక్ ఆయన గురించి అలా కదా ఓపెన్ ఆయన నా గురించి ఏం చెప్పాడు విన్నావా ఎప్పుడైనా మనకి జనరల్ గా ఎనిమిటీ అనేది ఊరికి పుట్టంగానే వీడిని నేను ద్వేషిస్తా అని ప్లాన్ చేసుకోను మనం ఎప్పుడు మన ఇమేజ్ ని ఎవరైనా ప్లాన్ చేసి యాక్చువల్ నిజం చెప్పాలంటే తను ఎదగడానికి చాలా మందిని తొక్కాడు ఆ సీజన్ లో ఉన్న వాళ్ళందరినీ బాను గానీ నన్ను గాని అసలు మొత్తం మా హోస్ట్ బై దేర్ వాట్ రిమెంబర్ ఇదంతా నేను చదువుకున్నాను శివ నాకు తెలుసు మీడియా ఎట్లా అవుట్ అవుతుంది మన న్యూస్ ఎట్లా అవుట్ అవుతుంది జనాలు ఒకసారి బయటకు వెళ్ళిపోయి ఒక తమ్ మన జీవితాన్ని ఎలా మార్చేస్తుంది అనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు కానీ నేను దానికి బాధితురాలను అవుతానని నాకు తెలియలేదు సో నేను బాధితురాలను అయ్యి దాన్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు దాని గురించి చాలా క్యాజువల్ గా ఎందుకు మాట్లాడగలుగుతున్నాను అంటే వాడేటి లేడు నేను ఇంకా ఉన్నాను ఐఎమ్ స్టిల్ వర్కింగ్ పీపుల్ నా మీద అట్లీస్ట్ ఏదో ఒక ఒపీనియన్ ఉంది జనాలకి గుడ్ ఆర్ బ్యాడ్ నేను ఇంకా సర్వైవ్ అవుతున్నాను లైఫ్ లో ఐ డోంట్ నో వేర్ దిస్ విన్నర్ ఇస్ సో నెగిటివ్ ని గుర్తించలేదు పాజిటివ్ ని గుర్తించలేదు నా పని నేను వన్ సైడెడ్ నిజం చెప్పనా నా పని ఏంటంటే వన్ సైడెడ్గా నా సైడ్ నుంచి నేను ఏం చేసుకెళ్తాను అనేది తప్ప అటు సైడ్ నుంచి ఏమొస్తుందో అనే థాట్ లేదు నాకు సో పాజిటివ్ వస్తే గ్రేట్ నెగిటివ్ వస్తే థ్యాంక్ యూ ఏదైనా ఓకే ఒక స్టార్ ఎక్కువ అంటే मूवीज करना लाइक बोलते एक्टिंग ओहो इनका अवलेश है ऑडियंस ओके थैंक यू सो मच स्टार एक्टर थैंक यू सो मच ऑडियंस का मान करते थैंक यू सो मच गाइस एक को टीवी शो स्टेडक रीजन है तेज डब्ल्यू అన్నిటికీ మీ మీరందరూ మెయిన్ పాయింట్ మర్చిపోతున్నారు నేను అసలు యాక్ట్రెస్ ఎందుకు అయ్యాను నేను ఈ ఫీల్డ్ లోకి ఎందుకు వచ్చాను నేను రోజు ఇప్పుడు కూడా పొద్దున్న లేచి పని ఎందుకు చేస్తానంటే నాకు డబ్బులు కావాలి నాకు సర్వైవల్ నా ఫుడ్ అండ్ బ్రెడ్ ఇది చూడ్డానికి చాలా రిచ్గా గున్నా ఐ నో వాట్ ఆల్ స్ట్రగల్స్ ఐ గో త్రూ కదా నాకు టీవీ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ సినిమా ఓటిటి ఈ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ అన్ని ఇప్పుడు ఉన్నాయి నాకు అదంతా కాదు నాకు పని ఇచ్చి పనిచ్చి నాకు డబ్బులు ఇస్తారంటే ఇప్పుడు స్టార్మా గానీ లేకపోతే డిజ్నీ కానీ డిస్కవరీ గానీ డిస్కవరీలో ఒక షో చేశారు రూపాయి తీసుకోలేదు ఎందుకు తెలుసా ప్రైజ్ మనీ ఇరవై లక్షలు నా బల్పు చూడు నేను వెళ్ళి గెలిచేస్తాను అని ఎందుకంటే దట్ ఈస్ ద హంగర్ ఐ హ్యావ్ ఫర్ మనీ అండ్ నిజం చెప్పాలంటే నా క్యారెక్టర్ ఎంతమంది ఎవరేమనుకున్నా నా బ్యాంక్ స్టేట్మెంట్స్ చూపిస్తే నా క్యారెక్టర్ అర్థమైపోతుంది జనాలకి చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇంకా సెటిల్ అవ్వలేకపోతున్నానంటే నేను ఐ వాజ్ నాట్ ఏబుల్ టు డూ ద థింగ్స్ దట్ ఎవ్రీబడి గుడ్ నాకు ఏది నిజం అంటే ఇప్పుడు బీబీ జోడీ అంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు కానీ ఎందుకు చేస్తానంటే నాకు కష్టపడ్డం ఇష్టం అండ్ టీవీ సినిమా వీటన్నిటిని డిఫరెంట్ డిఫరెంట్ ట్రాక్స్ లో వేస్తారు కానీ ఫర్ మీ ఇట్స్ ఆల్ టాలెంట్ నేను డాన్స్ చేయగలుగుతాను యాక్ట్ చేయగలుగుతాను రియాలిటీ షో చేయగలుగుతాను షోస్ చేయగలుగుతాను అంటే నాకే తెలియదు నేను వాట్ ఐ మేడ్ ఫర్ మనందరికి ఒకటి ఉంటది ఫోర్టీన్ క్రాఫ్ట్ లో కదా నాకు తెలియదు నేను ఇంకా ఎక్స్ప్లోర్ చేస్తున్నా మేబీ అరవై ఏళ్ళకి వస్తుంది ఎగ్జాంపుల్ నాకు సక్సెస్ యూ నెవర్ నో నువ్వు నా స్టార్ యాక్టర్స్ అంటే నేను నమ్మలేకపోతున్నాను ఎందుకంటే స్టార్ యాక్టర్స్ అంటే నేను టీవీ ఇవన్నీ చేసేదాన్ని కాదు కదా ఐ వుడ్ డన్ అండ్ వడ్ కంటిన్యూ డూయింగ్ మధ్యలో వచ్చింది అలా ఎలా తెలుస్తుంది దేని వల్ల దేవి ఏం నాతో పాటు చాలా మంది పది పదిహేను ఏళ్ళ క్రితం స్టార్ట్ చేశారు ఐ డోంట్ ఈవెన్ నో వాళ్ళు ఇంకా టీవీలో కూడా లేదు పెళ్లి చేసుకుని పిల్లలు కనేసి లివింగ్ సో నాకు ఇంకా నేను ఈ ఉన్నా ఇంకా రేస్ లో అనేది నా ఫీలింగ్ బతి బా ఎందుకంటే మధ్యలో నేను మానేసి చెక్ చేసాను స్పెయిన్ లో ఉన్నాను థైలాండ్ లో ఉన్నాను ఆరు నెలలు ఇండియా వదిలేసి నాకు ఏదో వెనకాల బాగా రిచ్ కటింగ్ లో వెళ్ళి అక్కడ హాస్టల్స్ లో ఇక్కడ అక్కడ అంటే లైఫ్ ని ఎక్స్ప్లోర్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ యాజ్ అన్ ఆర్టిస్ట్ చేయడానికి వెళ్ళిపోయా ఇండియన్ వదిలేసి ఎక్స్ప్లోర్ చేయడానికి కలిసిపోయి వెళ్ళిపోయింది నిజంగా చెప్పాలంటే ఈ జడ్జ్మెంట్ వల్ల తేజు అంటే ఇది తేజు అంటే అది అని అన్ని టైటిల్స్ పెట్టేసరికి నేను ఎవరు తెలి నేనెవరో తెలిని ప్రపంచానికి వెళ్ళినప్పుడు నాకు అర్థమైంది నేను నిజంగా ఎవరో అని ఇక్కడ నాకు నాకు నేను ఎవరో నాకే చెప్తున్నారు నాకు తెలీదు ఏంటో చిన్న పిల్లల్ని నేను ఇంట్లోంచి వాట్ ఎవర్ ఐ ఆఫ్ అండ్ నువ్వు ఇది నువ్వు అది నువ్వు క్యారెక్టర్ ఇది అని జనాలు డిసైడ్ చేసి నాకు చెప్తున్నప్పుడు అసలు నేనేంటో తెలుసుకోవడానికి ఐ హ్యాడ్ టు లీవ్ ఇండియా సో ఐ అండ్ ఐ ఫిగర్ అడౌట్ హీ స్కపోతున్నా నా నువ్వు ఇంటికి వచ్చి కూర్చుంటే నువ్వు నన్ను ఇంకేం క్వశ్చన్స్ అడగవు బాధ సానుభూతి చూపించాను సారీ చేస్తాను నేను అది అంటే చూడ్డానికి బోల్డ్ బోల్డ్ అంతా బానే ఉంది కానీ ఎందుకంటే నేను చిన్న పిల్లల్ని అమ్మాయిని తెలుగమ్మాయిని నాకు ఎవరు లేరు సపోర్ట్ చేయడానికి బ్యాక్ గ్రౌండ్ లేదు ఎవరైనా సూటిగా నన్ను ఏదన్నా అడిగితే నాకు నేనే ఆన్సర్ చెప్పుకోగలగాలి నా వెనకాల నుంచి ఫైట్ వాళ్ళు లేరు కాబట్టి ఆ నైఫ్ ఆ బోల్డ్నెస్ నేను నాకు తప్పు లేదు పోయి ఎప్పుడు వస్తున్నా ఎవరు లేరా అంటే వస్తారు కొంతమంది లైఫ్ లోకి ప్రేమించాము అంటే నాకు ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీ లేనప్పుడు ప్రేమించేవాడే ఎవ్రీథింగ్ అవుతాడు కదా మేము డేటింగ్ అమ్మా వాడే అమ్మా నాన్న ఇది ఇది గుర్తు రాగానే నాకు లోపల నొప్పేస్తుంటుంది మనం అన్ని అనుకుని కొంతమంది గురించి అనుకుంటాం అంతా అయిపోయింది అంతా తీసుకొని బ్రదర్ విధంగానే వాడు ఏదో చేస్తాడు దెన్ బిగ్ బాస్ నుంచి ఇప్పుడు దాకా నా హార్ట్ బ్రేక్ అవుతానే ఉంది వెన్ డబ్బులు అయి ఉండొచ్చు జనాలు నన్ను పర్సీవ్ చేసుకోవడం అయ్యి ఉండొచ్చు లవ్ అయి ఉండొచ్చు కంటిన్యూస్ గా నాకు చాలా హార్ట్ బ్రేక్స్ అవుతున్నాయి నాకు ఏమర్థం అయిందంటే జీవితంలో ఎక్కడికైనా వెళ్ళాలంటే మినిమం ఒక ఇన్ని డబ్బలు అయితే తినాలి మెంటలీ ఆల్సో నేను ఇప్పుడు ఏడుస్తున్నా బట్ అట్ ద సేమ్ టైం నేను రికగ్నైజ్ చేయగలుగుతున్నా నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకు ఎందుకు బాధ వస్తుందో నాకు తెలుసు ఇప్పుడు ఐదేళ్ల క్రితం నేను ఎందుకు ఏడుస్తున్నానో నాకు తెలిసేది కాదు ఎందుకంటే నెగిటివిటీ నెగిటివిటీ ఉన్నప్పుడు చుట్టూ కంట్లోంచి నీళ్ళు వస్తాయి కానీ నీకు ఎందుకు వస్తున్నాయి నువ్వు దానికి ఎలా రియాక్ట్ అవ్వాలి ఇన్ఫర్మేషన్ లేదు వచ్చింది ఏజెడ్ గా ఉన్నాం ఐ మై ఫోర్త్ నా అంటే నేనున్నాను ప్రస్తుతం ఆయన ఉండడం లేదో తెలియదు నాకు జనరల్ గా నేను ప్రేమిస్తాను వాళ్ళు తిరిగి ప్రేమించాలనేది ఎవ్రీ మనిషి కోరిక కానీ నేను జనాన్ని ఎప్పుడో ఒక ఎజెండాతో వీడికి డబ్బులు ఉన్నాయో లేకపోతే వీడి దగ్గర అందం ఉందో ఏ ఈ ప్లాన్స్ తో ప్రేమించాను నాకు తెలియకుండానే నేను ప్రేమిస్తాను అంటే ప్రేమ అనేది తెలియకుండానే అవుతుంది కదా తెలిసైతే ప్రేమ ఎందుకు అవుతుంది బిజినెస్ అవుతుంది వాట్ ఎవర్ అవుతుంది నేను నా లాస్ట్ రిలేషన్షిప్ వన్ అండ్ హాఫ్ ఇయర్ అగో ఐ బ్రోకిట వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఐ మెట్ సమ్ వన్ అండ్ సరే మళ్ళీ నా లోపల ఈ హోప్స్ గిఫ్ట్స్ అన్ని వచ్చాయి ఎక్సైటెడ్ అని ఇట్లా అనుకునే లోపే వాడు మళ్ళీ నువ్వు యాక్ట్రెస్ నువ్వు బికినీ వేసుకున్నావు నేను సేమ్ ఫేస్ చేసిన స్ట్రగులే మళ్ళీ ఫేస్ అవుతుంటే నాకు ఇంకా అర్థం కావట్లేదు నేను ఏం చేయగలుగుతాను లైక్ ఇప్పుడు నా లైఫ్ అంతా మార్చేయలేను సడన్ గా నేను ఇప్పుడు డిఫరెంట్ అమ్మాయి అయిపోలేను నన్ను నాలా యాక్సెప్ట్ చేసే వాళ్ళు కావాలి అలా అని ఇప్పుడు నాతో ఉన్న అబ్బాయిని నేను అర్థం చేసుకోగలుగుతాను ఇంకోటి పాప మరి జెల్లెస్ గా ఫీల్ అవుతున్నాడు నేను బిక్ని వేసుకున్నానో లేకపోతే నేను ఇన్స్టాగ్రామ్ నాకు ఇంత అటెన్షన్ వస్తుందనో నేను పాపం అర్థం చేసుకోగలుగుతాను కానీ నేను వాడిని ప్రేమించమని ఫోర్స్ చేయలేను కదా సో రైట్ నవ్ ఐ రియలీ లైక్ వన్ గై ఓకే ఫ్రమ్ బాంబే బట్ ప్రాబ్లమ్ నేను ఇష్టమా లేదా అనేది క్లారిటీ వాడికి లేదు క్లారిటీ లేని వాళ్ళని మనం కూర్చొని ప్లీజ్ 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 అని అడగలేదు సో వదిలేసి పెట్టా బట్ మై హార్ట్ లైక్ రీజన్ అయితే నాలుగు బ్రేక్అప్స్ అని కాదు ఐ థింక్ మై బిగెస్ట్ డేటెడ్ సమ్ చిన్నప్పుడు లవ్ స్టోరీ ఉంటుంది అలాగా చిన్నప్పుడు కాకుండా అయితే చెప్పాలంటే త్రీ లవ్ స్టోరీస్ త్రీ లవ్ స్టోరీస్ దిస్ ఇస్ మై థర్డ్ వన్ చిన్నప్పుడు ఏం తెలియని ఏజ్ లో ఒకటి దాని తర్వాత సెకండ్ వన్ వాజ్ ద బిగ్గెస్ట్ లాంగెస్ట్ సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ చేసి ఆల్మోస్ట్ పెళ్లి చేసుకుందామని అనుకుని దాని తర్వాత వాళ్ళు మళ్ళీ నాకొకటే ఒక ప్రాబ్లం శివ నా క్యారెక్టర్ ని హనుమంతు టైప్ లో నేను చింపేసి ఎలా చూపించగలుగుతాను జనాలకి అనేది ఈజ్ అ వెరీ నాకు ఎందుకు ఏడుపు కోపం ఎందుకు వస్తాయి అంటే చూపించలేం మనం నా అకౌంట్ స్టేట్మెంట్ చూపిస్తాను నేను ఏం చేయలేదని ప్రామిస్ చేస్తాను తవా నువ్వు రామ్ గోపాల్ వర్మతో పనిచేసావు ఏం చేసి ఉండవా ఇలాంటి క్వశ్చన్స్ రాగానే యు గెట్ సో యాంగ్రీ నీ లోపల ఉన్న ఒక అమ్మోర్ తల్లి లేస్తది సో నా అమ్మోర్ లేవంగానే వెంటనే అగైన్ నాట్ డేటింగ్ ఎనీ వన్ నాట్ సీయింగ్ ఎనీ ఇప్పుడు మన తెలుగులోనే అయితే తెలుగు వాళ్ళ అబ్బాయిలోని ఎవరినైనా నార్మల్ డేట్ చేయాలన్నా లవ్ చేయాలన్నా సేమ్ పాయింట్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ తెలుగు అమ్మాయి నేను తెలుగు అమ్మాయినే కానీ ఒక తెలుగు ఫ్యామిలీ నన్ను యాక్సెప్ట్ చేయాలి అంటే దే కాన్ ఎందుకంటే నాలా మాట్లాడి నాలా బట్టలు వేసుకొని నాలా ఉన్న వాళ్ళని ఐ థింక్ దే హ్యావ్ అ జడ్జ్మెంట్ టువర్డ్స్ బట్టల వల్ల నోరు వల్ల అండ్ ధైర్యం వల్ల అమ్మాయిలకి ఇంత ధైర్యం ఉంటే ఐ థింక్ ఇస్ నాట్ ఎ గుడ్ థింగ్ ఇన్ అవర్ సొసైటీ నువ్వు చెప్పు ఇంకొక లైక్ ఒక ఇప్పుడు చెప్తాను ఒక పది పేర్లు చెప్పమంటే ఇరవై ఏళ్ళు ట్వంటీ ఇయర్స్ అగో టెల్ మీ వన్ మోర్ యాక్టర్స్ హూ కెన్ టాక్ లైక్ దిస్ ఆర్ హూ వాజ్ డీలింగ్ హిందీలో ఉన్నారు చాలా మంది హిందీలో చాలా మంది ఎగ్జాక్ట్లీ అదే ఓపెన్నెస్ నాకు చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉంది ఎందుకంటే నేను సగం నార్త్ ఇండియాలో పెరిగాను సగం సౌత్ ఇండియాలో పెరిగాను మా నాన్న పారామిలిటరీ సిఐఎస్ఎఫ్ సెంట్రల్ ఇండియా సెక్యూరిటీ ఫోర్స్ మొత్తం ఇలా ఈ మిక్స్డ్ గా పెరిగాను నేను సో నేను ఫుల్ తెలుగు కాదు ఫుల్ హిందీ కాదు కానీ నా మెంటాలిటీ నా మైండ్ సెట్ చిన్నప్పటి నుంచి ఆర్మీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చింది వెరీ ఓపెన్ మైండెడ్ బట్ వరల్డ్ అలా లేదు ఇప్పుడు మెల్లగా అవుతుందమ్మా యాక్చువల్లీ చెప్పాలంటే ఇన్స్టాగ్రామ్ వల్ల సోషల్ మీడియా వల్ల పీపుల్ ఆర్ యాక్సెప్టింగ్ బట్ నేను ఐ వాస్ టూ మచ్ ఒక ఐదేళ్ళ క్రితం ఏడేళ్ల క్రితం నేను ఆల్రెడీ ఇలా మాట్లాడుతున్నాను జనాలు రెడీగా లేరు చేసుకుని పిల్లలు నాకు ఇష్టం పెళ్లి చేసుకోవాలని కానీ దిస్ ఎంటైర్ ఐడియా ఆఫ్ లవ్ ఫ్యామిలీ ఒక కమ్యూనిటీ టైప్ లో నీకు అమ్మా నాన్న ఉన్నారు నీకు అమ్మా నాన్న ప్రేమ ఏంటో తెలుసు నీకు నమ్మకం ఉంది సో నీకు పెళ్లి చేసుకోవడం చాలా ఈజీ ఎందుకంటే నీకు ఆల్రెడీ సపోర్ట్ ఎలా ఉంటుందో తెలుసు లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు నాకు తెలీదు నాకు చిన్నప్పుడే మా మదర్ వైస్ గోన్ నన్ను ఎవరు పెంచలేదు నేనే పెంచుకున్నాను ఆల్మోస్ట్ నాకు ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు ఇది కరెక్ట్ ఇది రైట్ రాంగ్ అని చెప్పేవాళ్ళు వాళ్ళు లేరు అండ్ ఇప్పుడు నాకు చెప్తుంటే చిన్నప్పుడు అంటే ఒక అంటే అప్పుడు పబ్లిక్ గా లేననుకో బట్ ఇప్పుడు వచ్చి చెప్పినా లాక్ నాకు ఎవడో చెప్పకండి అంటాను కానీ నిజంగా అన్ని అడ్వైసెస్ తీసుకుంటాను నేను అందరు చెప్పింది వింటాను వింటూనే ఉన్నాను నా లైఫ్ లాంగ్ పెళ్ళి ఐ రియలీ వాంట్ టు గెట్ మ్యారీడ్ వన్ డే అండ్ ఐఎమ్ ఎక్సైటెడ్ అబౌట్ ఇట్ అంటే నేను ప్రేమించిన వాడిని నేను చేసుకుని లైఫ్ హ్యాపీగా ఉండగలుగుతా అంటే హ్యాపీగానే కాదు వీడితో స్ట్రగల్ అయినా పర్లేదు వీళ్ళు వీడు ఉంటే చాలు అనుకున్న రోజు ఐ విల్ మ్యారీ ఐ విల్ హ్యావ్ చిల్డ్రన్ అయితే నెక్స్ట్ ఇయర్ అయిపోవచ్చు లేకపోతే టెన్ ఇయర్స్ పట్టచ్చు నెవర్ నోస్ ఇయర్స్ బావలే బాబు నార్మల్ ఊరికి పార్టీ కావాలో చెప్పు నీ ఊరికి మంట కావాలంటే సాయంత్రం తీసుకెళ్తాం దానికి నా పెళ్లి చేయాల్స్ పాప ఇవన్నీ కాకుండా దిస్ లేటెస్ట్ గైడ్ దట్టింగ్ ఫస్ట్ కలిసినప్పుడు ఈ వాజ్ వెరీ నాకు నేను నవ్విష్టం నాకు నువ్వు ఎంత ఓపెన్ ఉంటావు నచ్చుతుంది ఇది అని అంటే వా ఫైట్ లో దొరికాడు అనుకున్నాను వాళ్ళ వెంటనే బాగా మారిపోయాడు ఎనిమిది నెలల తర్వాత సే ఆ నేను ఇలా అంటే ఐ థింక్ అబ్బాయిలకు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చుట్టుపక్కల నా గురించి అందరికి ఏం కావాలి సేఫ్టీ కావాలి వాళ్ళ అమ్మాయిని ఎవరు జడ్జ్ చేయకూడదు ఒక మాట కానీ అలా కుదరదు కదా నేను ఆల్రెడీ సెట్ పర్సనాలిటీ గుడ్ నేమ్ తో పాటు బ్యాడ్ నేమ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది నాకు లక్కీగా బ్యాడ్ నేమే ఎక్కువ కాబట్టి పీపుల్ ఆర్ స్కేర్ అండ్ ఇవన్నీ దాటి నన్ను ఎవరైనా ప్రేమించగలిగితే యాక్చువల్లీ ఇవన్నీ దాటి నన్ను వాడు ప్రేమించగలిగితే పెళ్లి చేసుకో వాడే ఇంకెవరు ప్రేమించినవద్దు హార్ట్ కి నచ్చిన వాళ్ళని చేసుకోకుండా నేను ఇంకా ఏ రీజన్ కి చేసుకున్నా అది టూ వీక్స్ త్రీ వీక్స్ కన్నా నాకు తెలుసు కదా నా గురించి కాదు నాకు తేజు నాకు నార్మల్ గా అడగారు నేను తేజు తేజు అని పిలుస్తాను నాకు అలవాటు అవసరం ఫాస్టవల్ ఆడ అడిగినా నాకేమైనా ప్రాబ్లమ్ ఉంది మీకు ఎంత దూరం ఉన్నా వినిపిస్తాయా లేకపోతే నువ్వు ఎలా నిన్ను నాకు చిన్న సరే నేను రెండు నెలలు తక్కువ పిల్లని నెల తక్కువ అంటారు కదా రెండు నెలలు తక్కువ ఏడు నెలలకు పుట్సాను నేను సో నా ఫోర్ హెడ్ వాట్ ఎవర్ ఇంత ఉండేది ట్రాన్స్ప్లాంట్ చేసిన వీటి అన్నిటికి రీజన్స్ ఏంటంటే ప్రీ మచ్యూర్ గా పుట్టాను నేను సో ప్రీ మచ్యూర్ గా పుట్టిన వాళ్ళకి జనరల్ గా మూగ వాళ్ళకి లేకపోతే చెవిటి వాళ్ళకి వేరే సెన్సెస్ ఎక్కువ ఉంటాయి నాకు ఇంట్యూషన్ ఎక్కువ నాకు దూరం వరకు వినిపిస్తే తెలుసా యున్ బిలీవ్ ఇట్ నేను ఇక్కడ కూర్చుని ఉన్నాను అనుకో పార్క్ లో ఎడైనా ఏదో మూలలో మాట్లాడుకుండా ఉంటే వాడు ఏం మాట్లాడుతున్నా నాకు ఇన్పిస్తుంది ఇది కర్మ అనుకోవచ్చు అంటే ఇట్స్ నాట్ అ గుడ్ థింగ్ నేను ఎంజాయ్ చేయని దీన్ని నాకు అన్నెసరీగా వాళ్ళ సీక్రెట్స్ వినిపిస్తుంటాయి చాలా మంది బిగ్ బాస్ హౌస్ లో చూసా ఇట్స్ కాల్డ్ క్లర్ వాయన్స్ ఇట్స్ లైక్ అ టర్మ్ మనకి చెవులకి వినిపిస్తుంది మైండ్ కి కనిపిస్తుంది కదా ఈ రెండిటికి స్కానర్ వాట్ ఎవర్ ఏది ఉంటదో అది నాకు ఎక్కువ స్కానింగ్ ఎక్కువ దూరం దూరం వరకు ఐ కెన్ హియర్ అదే అంటే నేను నువ్వేమో అక్కడ బెడ్రూమ్ లో కూర్చుంటావు నేనేమో ఇక్కడ మాట్లాడేది చూసి నేను చెప్పాను అన్నా లిప్ లిప్సింగ్ చూసి చెప్పగలుగుతాను ఇవన్నీ కాకుండా నేను హడా ఉంటాను కదా లోపల చాలా సెంటర్ లో ఉంటా అనమాట నేను ఇక్కడ కూర్చుని ఇక్కడ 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 అక్కడ జరుగుతున్నాయో నాకు తెలుసు ఇవన్నీ నేను కావాలని తెలుసుకున్నావు కాదు నాకు ఆటోమేటిక్ గా తెలిసిపోతా ఎంత నాకు అన్న తెలిసిపోతే ట్రై చేయొచ్చా యాక్చువల్లీ కానీ మళ్ళీ నన్ను ఇప్పుడు ప్రాడజీ టైప్ లో ఉందండి ఒకసారి తేజస్విని పిలవండి ఆ అమ్మాయి చెప్తుంది ఫ్యూచర్ టైప్ లో కాకుండా నేను జనరల్ గా జనాలండి నన్ను నాలో నీలో నన్నే చూసుకుంటానమాట సో నా ఈజీ ఫర్ మీ ఏం ఆలోచిస్తున్నావు నువ్వు ఏ సిచ్యువేషన్ లో ఉన్నావు బిగ్ బాస్ లో ఏంటి అందరూ కకృతి కాదు కదా ఎవడేం ఆలోచిస్తున్నాడు తెలుసు మనకి ఆల్రెడీ ఎవడేం ప్లాన్ చేస్తున్నాడు సో ఒక ఆ ఐడియా ఉన్నప్పుడు ఈజీ టు అండర్స్టాండ్ బట్ ఇప్పుడు ట్రై చేసుకో పర్లేదు కెన్ ట్రై ఏదో సాక్షి అన్నది తెలియదు తేజస్వి వాళ్ళే సాక్ష్యం బొంగు లేదు ఇప్పుడు నువ్వు బాగా లిప్ యూజ్ చేయకుండా మాట్లాడడం నేర్చుకున్నట్టున్నావు అక్కడ ఏంటి తెలుసా అక్కడ కుక్ ఎమోషన్ లో చెప్పేసేవాడు అంటే ఎంత టాలెంట్ అయిన వారు వాట్ ఎవర్ టైం టు టైం ఐస్ క్రీమ్ వల్లే తేజుకి ఎఫెక్ట్ అయ్యిందంటే యాక్సెప్ట్ చేస్తారా నేను ఏది యాక్సెప్ట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకంటే ఇదంతా జనాల పర్సెప్షన్ ఎవరికి నా అవసరం నా ఏజ్ నా టైమ్ నా ఇన్నసెన్స్ తెలీదు నీకు ట్వంటీ వన్ ఇయర్స్ ఉండగా నువ్వు ఫస్ట్ మూవీ మహేష్ బాబు వెంకటేష్ సమయంత్ పెద్ద క్రూతో చేసావు సెకండ్ మూవీ హార్ట్ అటాక్ కి వెళ్ళి షూట్ చేశాను థర్డ్ మూవీ కేరింత ఫోర్త్ మూవీ రామ్ గోపాల్ వర్మ నిన్ను యాక్ట్రెస్ చేస్తాడంటే చిన్నప్పటి నుంచి రంగిలా గింగిలా చూసిన అమ్మాయిని నేను నా లైఫ్ మారిపోతుంది అనుకుంటానా అనుకోనా అది ఇలా మారుతుందని కానీ Good or bad, it was the... ఇట్ వాస్ అన్ ఎక్స్పీరియన్స్ మీ అండ్ రాంగపాల వర్మ లాంటి మనిషితో పనిచేసి ఇంకా ఇన్ని సంవత్సరాలు నేను సర్వైవ్ అవుతున్నానంటే అది నా టాలెంట్ అనే చెప్పుకోవాలి అండ్ ఆయన వన్ పాయింట్ ఆఫ్ టైం ఇప్పుడు ఎవరు ఒప్పుకోరేమో బికాస్ ఆఫ్ వాట్ ఎవర్ ఈస్ హ్యాపనింగ్ సోషల్ మీడియా అని కాదు ఆయనే మారిపోయి ఆయన పర్సనాలిటీగా ఎవరికి తెలియనప్పుడు డైరెక్టర్ గా తెలిసినప్పుడు ఎవ్రీబడి రెస్పెక్టెడ్ అండ్ ఇప్పుడు ఆయన పర్సనాలిటీ బయటకు రాగానే నో బీ ఈస్ రెస్పెక్టింగ్ ద వర్క్ హీస్ డన్ బట్ హిజ్ వర్క్ ఈస్ స్టిల్ ద బెస్ట్ వర్క్ దట్ దర్ ఈస్ రక్త చరిత్ర కొన్ని మూవీస్ శివ నీ పేరు సో శివా ఇప్పటికీ దర్ లెజెండరీ మూవీస్ ఫెయిల్ అయినందుకు ఆర్టిస్ట్ అసలు యూజ్లెస్ అని అనుకోవడం తప్పు నేనేమంటానని ఒకప్పుడు సక్సెస్ఫుల్ అయ్యాడు అదే తేజస్వి ముప్పై ఏళ్ల క్రితం పుట్టుండి రాంగబలంతో పనిచేసి ఉంటే బి డిఫరెంట్ స్టోరీ నేను నవ్ దీప్ ఇద్దరం వెళ్ళి వి బిలీవ్డ్ ఇన్ హిమ్ వి వర్క్ వర్క్అవుట్ ఓకే కానీ నిజం చెప్పాలంటే నాకు నన్ను జడ్జ్ చేయడానికి నైంటీ పర్సెంట్ దట్ వాస్ ద రీజన్ ఎందుకంటే ఆయన ఒక ఇది రిలీజ్ చేశాను నేను సినిమాలో న్యూడ్ డయానని ఒకవేళ సినిమాలో న్యూడ్ అయినా థియేటర్ లో వేయలేం కదా సెన్సార్ కదా జనాలకి న్యూడిటీ బట్టలు తీపేస్తున్నాం ఇట్లాంటిది చెప్తే సో ఇది రామగోపాల్ వర్మ చిన్నప్పుడే క్యాచ్ చేశారు ఆయన ఏం చేశాడు ఆయనకి జనాలను ఎలా షేక్ చేయాలో తెలుసు ఆయన షేక్ చేశాడు నన్ను మధ్యలో పెట్టుకుని షేక్ వల్ల నేను సో నేను యాజ్ అ పర్సనాలిటీ నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ అయ్యానంటే నేను చిన్నప్పుడే అది ఎదుర్కోవడం వల్ల నేను ఇప్పటికీ నేను చేసిన మాటల్లో ఏది తప్పు అనుకోను ఏది ఆ స్టెప్స్ లేకపోతే ఈ రోజు నేను ఇలా అయ్యేది యాక్చువల్లీ ఐస్ క్రీమ్ అనే సినిమా లేకపోతే లైఫ్ వేరేలా ఉండేది వేరేలా ఉండేది కానీ ఎవరికి తెలుసు ఎవడు బతికడు ఊరికే జనాలు బా స్టేడియం బయట కూర్చొని అలా కొట్టకుండా ఇలా కొట్టుంటే ఇప్పుడు మ్యాచ్ గెలిచే వాళ్ళని ఇలా వంద చెప్తాడు షూ వేసుకుని ఆడుతున్న వాడికి తెలుస్తుంది నేను చిన్నప్పుడు ఆ డెసిషన్స్ ఎందుకు తీసుకున్నాను నేను ఎందుకు ఇప్పుడు ఈ లెవెల్లో ఈ అమ్మాయి అలా చేసిండకూడదు అలా వంద చెప్తారు కానీ నాకు ఇంట్లో కూర్చొని చెప్పేవాళ్ళు ఎవరు లేరు కదా నా డెసిషన్స్ అన్ని నేనే తీసుకున్నాను అండ్ నేనే దానికి సి సక్సెస్ వచ్చిన నేనే అనుభవిస్తా బ్యాడ్ నేమ్ వచ్చిన నేనే అనుభవిస్తా ఏదైనా సింగిల్ హ్యాండెడ్ గణేష్ ఎందుకు ట్రై చేయాలనిపించింది ట్రై చేయాలని కాదు నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు దాకా అంటున్నావు బాయ్ ఫ్రెండ్స్ యాక్సెప్ట్ చేయట్లేదు నిజం చెప్పాలంటే నేను పది ఐదేళ్ల క్రితం ఇదే సినిమా ఐస్ క్రీమ్ సినిమాలో షార్ట్స్ వేసుకుని ఆ షార్ట్స్ తీసినందుకు పెద్ద షార్ట్స్ తీయడం అంటే చూపి నీకు ఎందుకు చూసావా ఇలాంటి ఆడియన్స్ కోసమే వాళ్ళని షార్ట్స్ పెట్టింది సో నేను యాక్చువల్లీ ఎప్పుడు ఎక్స్పోజ్ చేద్దాం మనం ఎక్స్పోజ్ చేస్తే నాకు డబ్బులు వస్తాయి రోల్స్ వస్తాయి లేకపోతే నేను ఒక లెవెల్కి వెళ్ళిపోతాను ఎక్స్పోజ్ చేస్తే అని ఎప్పుడు చేయలేదు నేను ఎప్పుడు నాకు నచ్చింది పని డబ్బుల కోసం అనే థాట్ లో తప్ప ఎప్పుడు ఇంకా ఐ డెంట్ థింక్ బియాండ్ ఇవన్నీ తర్వాత నేను ట్రావెల్ చేసా నేను థైలాండ్ లో ఉన్నా నాకు ఫైనలీ బికినీలో నేను కంఫర్టబుల్ అయ్యా తెలుగు అమ్మాయిని ఉండి షార్ట్స్ వేసుకోవడానికి సిగ్గుపడదాన్ని నేను షై ఎందుకంటే ఇండియాలో మనం షార్ట్ చేసుకుని బయటకెళ్తే అంత కంఫర్టబుల్ ఉండదు అదే నువ్వు చుట్టుపక్కల వంద మంది బికినీలు వేసుకుని తిరుగుతుంటే నువ్వు కంఫర్టబుల్ ఫీల్ అవుతావు ఎగ్జాక్ట్లీ సో ఐదేళ్ళు ఆరేళ్ళ క్రితం ఫస్ట్ టైం నేను బికినీ వేసుకున్నాను